కావ్య రాజ్ సుభాష్ మాట్లాడుకుంటుంటే వింటూ ఉంటుంది. సుభాష్ అయితే రాజుని గట్టిగా అడుగుతూ ఉంటాడు. బాబుకి జ్వరం వచ్చింది, తమ తల్లిని తీసుకొస్తావా లేదా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. నిజం చెప్పే టైం వచ్చింది, చెప్తావా చెప్పవా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి రాజ్ పరిస్థితి చేజారిపోతుంది కాబట్టి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి నువ్వు కానీ నిజం చెప్పకపోతే నేనే చెప్పాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మా నాన్నకి నిజం తెలుసా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. నా కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తే నేను అందరి ముందు నిజం చెప్తాను, అది ఎలాంటి నిజమైనా నేనే బయట పెడతాను అని సుభాష్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న కావ్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా అమ్మగారికి కూడా నిజం తెలుసా అని అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. రాజు కూడా ఏంటి మీకు తెలిసిన నిజమని అడుగుతూ ఉంటాడు. అది నీకు అనవసరం, అది ఏంటనేది నేను చెప్తాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న రాజు కావ్య అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు.